దీన్ని కూడా ఇండిపెండెంట్గా ఈ నామినేషన్ వేయడం జరిగింది. నేను ఎక్స్ ఎంపీటీసీ గార్లదిన్నె మండలం. నేను ఇందులో భాగంగా ఈరోజు సింగనమల నియోజకవర్గం మనం నామినేషన్ వేసేటువంటి ప్లేస్ చూసినాం. ఈరోజు ఎంత అధ్వానంగా ఉందంటే, కానీ ఇన్ని రోజులు ఇక్కడ గెలిచేటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇటువంటివన్నీ కూడా మన ఎస్సీ రిజర్వేషన్లో ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అనుభవించడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఇంతవరకు మన ఎంఆర్ఓ ఆఫీసును కూడా శుభ్రపరచలేదు. అంటే ఎంత అధ్వానంగా తయారవుతున్నారంటే, ఈడ రిజర్వేషన్ అనుభవించి మా వాళ్ళు కూడా, అంటే ఎస్సీ ఎమ్మెల్యేలు కూడా ఈ ఎంఆర్ఓ ఆఫీసును కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అంటే వీళ్ళు సంపాదించుకుండేకి వీళ్ళే. ఓటర్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు, ఎవరైతే నిజంగా అయితే గ్రామాలకైతేనేమి ప్రజలకైతేనేమి ఎవరైతే ఉపయోగపడతారో ఆ వ్యక్తులను ఎన్నుకొని మీ అమూల్యమైనటువంటి ఓటు వాళ్ళకి వేయాలని చెప్పని ఈ సింగనమల నియోజకవర్గంలో ఈ విషయం తెలియజేస్తున్నాను. బీజేపీ సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జిగా నేను ఉండడం జరిగింది. కానీ ప్రజల సమస్యలు అయితేనేమి, కొన్ని మన నియోజకవర్గం అన్ని మండలాలు కూడా బీజేపీ పార్టీ తరఫున తిరిగినటువంటి సందర్భాల్లో కూడా కొంతమంది సమస్యలు కష్టాలు కూడా మేము చూడడం జరిగింది. అందుకనే ఇండిపెండెంట్గా నేనే వేసి కొంతమందికి మనకి చేతనైనటువంటి సహాయం చేసి ఒక ఎమ్మెల్యేగా మనకు చేసినట్లయితే గ్రామాల అభివృద్ధి అయితేనేమి, ప్రజల సైజ్ అయితేనే ప్రతి ఒక్కటి కూడా పట్టించుకొని నా వంతు నేను ఎప్పుడూ సింగనమల నియోజకవర్గం 6 మండలాల ప్రజలకి అందుబాటులో ఉంటానని చెప్పని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాను.